జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ ఓడిపోయి దాదాపు వారం పైన అవుతుంది. వారం పైన అయ్యాక పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ వారంలోపు చేసిన పని ఏంటి? ఆయన పార్టీ కార్యకర్తలతోటి లేకపోతే పార్టీ నాయకులతోటి, కార్యకర్తలు అంటే మళ్ళీ మిగిలిన వాళ్ళు అక్కడికి వెళ్ళిన వాళ్ళు అయ్యా, అంతేగాని ప్రతి ఒక్కరు మమ్మల్ని పిలవలేదు, ఇంటింటికి ఫోన్ చేసి మమ్మల్ని పిలవలేదు అనే కార్యకర్తలు అయితే కాదు. కార్యకర్తలు మేము కార్యకర్తలు, అందరు కార్యకర్తలే. అలుగుళ్ళు అందరం తగ్గించేసి పూర్తిగా పార్టీ కోసం కష్టపడితే సరిపోయేది. మమ్మల్ని ఇంటికాడికి వచ్చి పిలవాలి, మమ్మల్ని గుర్తించట్లేదు. గుర్తించే సమయం ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ ఇరవై నాలుగు గంటలు అందరిని పిలిచి గౌరవించాల్సిన సమయ సందర్భాలు కూడా ఉంటాయి. సరే, అవన్నీ ఎందుకులే కానీ పార్టీ మోడ్లో మాట్లాడాల్సిన సందర్భాలు కాదు అది. ఇప్పుడు ఓడిపోయాక పూర్తి స్థాయిలో నాయకులతోటి దాడులపైన వీటిపైన ఫిర్యాదులు చేయించుకుంటూ ముందుకెళ్తా ఉన్నాడు. ఈలోపు చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని బలపరుస్తూ అక్కడ సపోర్ట్ చేసి ఆయన ప్రమాణ స్వీకారం తర్వాత మళ్ళీ ఆయన ఈరోజు ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది మంత్రివర్గం సభ్యులతో కలిపి. ఇప్పుడు దీనిపైన షర్మిల గారు జనరల్గా ఏ విధంగా మాట్లాడవచ్చు? అయ్యా, మీ కొత్త ప్రభుత్వం మీరు పూర్తి స్థాయిలో ఏదైతే మంచిగా పాలించండి, మీకు మంచి అవకాశం వచ్చింది, పూర్తిగా మీరు పరిపాలించే విధానంలో ప్రజలకి బాగా చేరువవ్వండి, మేము మా ప్రతిపక్ష పాత్ర మేము పోషిస్తాము, తప్పొప్పు లేదు ఎత్తు చూపిస్తూ మిమ్మల్ని సరైన మార్గంలో నడిపించే విధంగా మేము పనిచేస్తాము అని చెప్పి ఇట్లా మాట్లాడవచ్చు జనరల్గా శుభాకాంక్షలు చెప్పుకుంటూ. కానీ షర్మిల గారు ఇక్కడ భిన్నంగా ఏం చేశారంటే వాళ్ళకి శుభాకాంక్షలు చెప్పుకుంటూ గత ప్రభుత్వంలో జరిగిన తప్పెప్పులు, అది విధ్వంస విధ్వం విశ్వంకల పాలన, దాని వలన అన్ని విధాలుగా నాశనమైన రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టి ముందుకు తీసుకెళ్తారని ప్రజలు మీకు ఈ తీర్పు ఇచ్చారు. మీకు చెప్పారా అండి? మీకెందుకు ఇవ్వలేదు మరి? చంద్రబాబు నాయుడు గారితో కలిపి మీరు కూడా పోరాడారుగా, మరి మీకెందుకు ఇవ్వలేదు ప్రజలు? అంటే మీరు గెలవకూడదు, చంద్రబాబు నాయుడు గారు గెలవాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవాలి. మీరు ఆ కోణంలోనే పనిచేశారు కాబట్టి మీరు ఇంకా కనీసం మీరు కూడా గెలవలేరు. ఇప్పుడు షర్మిల గారు రాసిన లేఖ ఏంటంటే, Andhra Pradesh Congress committee Y S Sharmila Reddy president బహిరంగ లేఖ. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నేడు ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్పూర్వక శుభాకాంక్షలు. చారిత్రాత్మకమైన మెజార్టీతోటి మిమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చిన ప్రజలు ఆశయాలకు, నమ్మకాలకు అనుగుణంగా రాష్ట్ర అవసరాలకు కఠిన సవాళ్లను దృష్టిలో పెట్టుకుని సంక్షేమం, అభివృద్ధి, శాంతి భద్రతలకు ను మిళితం చేసి ఇకపై ప్రజారంజక పాలన అందిస్తారని ఆశిస్తున్నాము. ఈ సందర్భంగా గడిచిన వారం రోజుల్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు నుండి అటు వైసీపీ నేతల కార్యకర్తల మీద, ఇటు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాల మీద జరుగుతున్న దాడులు మమ్మల్ని ఎంతగానో కలిచివేశాయి. నా తల్లే, బయటకు వచ్చి మరి ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదమ్మా? బయటకు వచ్చి మరి చంద్రబాబు నాయుడు గారు మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదని ఊరక పోస్ట్ రూపాన్ని కాకుండా మామూలు చెప్పొచ్చు కదమ్మా. వారు చేశారని మీరు మీరు చేశారు ఇక్కడ ఈ మాట కరెక్టా? మేమేం చేసాం? ఎక్కడైనా కానీ ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని ఎవరైనా తగలబెట్టున్నావు చూసావా? ఎక్కడైనా కానీ ఏదో దెబ్బ మీద ఆయింట్మెంట్ పూసేదానిలాగా నువ్వు ఈ రోజుల్లో మీరు మీరు చేశారని భవిష్యత్తులో మళ్ళీ వాళ్ళు ఇలా పగలకు ప్రతీకారాలకు అంతు ఉండదు. సభ్య సమాజంలో ప్రజాస్వామ్యంలో మీరు వీటికి చోటు లేకుండా చేయండి, ఉండకూడదు. ఎన్నో తీవ్రమైన సవాళ్ళ మధ్య రాష్ట్ర పునర్నిర్మాణం వేగంగా నిబద్ధతతో జరగాల్సిన ఈ సమయంలో ఇటువంటి హేయమైన చర్యలు, దాడులు శాంతి భద్రతలకు మాత్రమే కాదు, రాష్ట్ర ప్రగతికి పేరుకు అందివచ్చే అవకాశాలు కూడా తీవ్రమైన విఘాతం కలగజేస్తాయని తెలియజేస్తున్నాను. గడిచిన ఐదేళ్లలో జరిగిన విశృంఖల పాలన, దానివల్ల అన్ని విధాల నాశనమైన రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టి ముందుకు తీసుకువెళ్తారని ప్రజలు మీకు ఈ తీర్పునిచ్చారు. దీనికి అనుగుణంగా నడుచుకొని వైఎస్ఆర్ గారి విగ్రహాల మీద దాడులు, ప్రతిపక్షాల మీద ప్రతీకార చర్యలు ఇకపై జరగకుండా కఠిన చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాము. మీకున్న అనుభవంతో మీరు పెద్ద మనసు నిష్పక్షపాతంగా చూపుతూ పరిస్థితులు చక్కదిద్దుతారని అనుకుంటున్నాము. ఇటువంటి ప్రతీకార రాజకీయాల సంస్కారం విచక్షణకు తావులేదు. చేష్టలకు చేష్టలతో మీ పేరుకు, ప్రతిష్టకు, పాలనకు మధ్య రాకూడదని కోరుకుంటున్నాము. అలాగే రాష్ట్ర ప్రగతి కోసం కాంగ్రెస్ పార్టీ నిర్మాణాత్మకమైన పాత్ర పోషిస్తుందని తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక శుభాకాంక్షలు. రాష్ట్ర అభివృద్ధిలో ప్రజారంజక సర్కార్ పాలన సాగేలా చూడటంతో మీరు ప్రేక్షక ప్రత్యేక పాత్ర పోషిస్తారని ఆశిస్తున్నాను. నేడు ప్రమాణ స్వీకారం చేసిన మంత్రులందరికీ మా శుభాకాంక్షలు. వైఎస్ షర్మిలారెడ్డి, ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు. మీ జైరాం రమేష్ గారు ఇందాక ఒక ట్వీట్ పెట్టారమ్మా, అది మీరు చదివి ఉండరు. జైరాం రమేష్ గారు ఏపీ పునర్నిర్ పునర్విభజన బిల్లులో ఏదైతే ఆ చట్టం ఉంది కదా, దాంట్లో ఐదు హామీలు ఉన్నాయి కదా, వాటి గురించి ఏమైనా డిమాండ్ చేయగలరా, కనీసం అడగ అడిగారా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని సూటిగా క్వశ్చన్ చేశారు. మీరెందుకు క్వశ్చన్ చేయలేకపోతున్నారు? మీరెందుకు క్వశ్చన్ చేయకపో ఇప్పుడు అంతలా లేఖ రాశారు కదా, మరి రాష్ట్రానికి సంబంధించిన ప్రత్యేక హోదా గురించి చంద్రబాబు నాయుడు గారు మీరు ఎందుకు అడగలేకపోయారని ఎందుకు అడగలేకపోయారు? మీరు ఒక మాట అడగొచ్చు కదా. చంద్రబాబు నాయుడు గారు పోలవరం సంగతి ఏంటంటే ఏం చెప్పారు మోడీ గారు అని ఒక మాట అడగొచ్చు కదా. ఎందుకు మీరు బీజేపీతో పొత్తు ముందు పెట్టుకున్నారు? సరే, పొత్తు అయిన తర్వాత మీరు కోయిలేషన్లో పూర్తి స్థాయిలో ఫామ్ అయ్యారు కదా, మరి ఇప్పుడు ప్రత్యేక హోదా గురించి ఏమైనా మాట్లాడవచ్చు కదా. మనకిప్పుడు మనం డిమాండ్ చేసే పరిస్థితిలో ఉన్నాం, కేంద్రం ఇచ్చే పరిస్థితి కంటే కూడా మన చెప్పు చేతుల్లో ఉంటుంది, మీరు ఎందుకు డిమాండ్ చేయట్లేదని చెప్పి ఆ విధానం అడిగితే ఇంకా బాగుండేది కదా షర్మిల గారు. కాంగ్రెస్ పార్టీ సభ్యురాలుగా బీజేపీకి పూర్తి స్థాయిలో అపోజిట్ పార్టీలో ఉంటూ అదే అపోజిట్ పార్టీ ప్రత్యేక హోదా మేము ఇస్తామన్న మాట్లాడుతున్నప్పుడు మీరెందుకు బీజేపీ చెప్పు చేతుల్లోకి ఉన్నప్పుడు మీరు మాట్లాడలేదు? సరే, ఈరోజు మీ బీజేపీ పూర్తి స్థాయిలో మీ చెప్పు చేతుల్లో ఉంది కదా, మరి ఎందుకు అడగలేకపోతున్నారని చంద్రబాబు నాయుడు గారిని క్వశ్చన్ చేస్తే చాలా బాగుండేది షర్మిల గారు.